నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ఈరోజు మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా దినోత్సవాన్ని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క ర్యాలీలో అన్ని స్కూల్ విద్యార్థులు పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. గంజాయి మరియు డ్రగ్స్ ఇవి మనకు వద్దు, మనం బాగుంటే మన చుట్టూ వాళ్ళు అందరూ బాగుంటారు పట్టణ సీఐ రాజారెడ్డి తెలిపారు. పోలీసుల బృందం ఉన్నారు.
మీరు కొద్దిగా లెఫ్ట్ సైడ్ మీరు ఉండండి సార్. మీరు
ఇంకా జరగవు కొంచెం.
మేడం ఫోటో తక్కువ కొద్దిగా.
ఏ స్టార్టింగ్.
ఈరోజు మనం ఈ ర్యాలీ ఎందుకు చేసినామంటే, ఈరోజు వరల్డ్ డ్రగ్ డే. ఏంది? World drug day. ఈ వరల్డ్ డ్రగ్ డే సందర్భంగా ఇప్పుడు ఈరోజు మనం ఉన్నటువంటి ప్రపంచంలో ఈ డ్రగ్ అనేది పెద్ద మహమ్మారి. దీన్ని ఏ విధంగా అరికడదామన్న ఉద్దేశంతోనే ఈ ర్యాలీ కండక్ట్ చేసి, ఈ ర్యాలీతోని మీకు, మీ పేరెంట్స్కు, మీ ఫ్రెండ్స్కి అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎవరు కూడా ఈ డ్రగ్ అనేది కన్జ్యూమ్ చేయకుండా ఉంటారు, దాని బారిన పడకుండా ఉంటారు అన్న ఉద్దేశంతోనే, అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతోనే మీకు ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా మన దగ్గర ఇక్కడ ఈ మహారాష్ట్ర చుట్టుపక్కల ఉండడం వల్ల అందరూ కూడా ఈ కొంచెం గాంజాయి అనేది మన దగ్గర కొంచెం అడిక్షన్ స్టార్ట్ అయిపోయింది. దీని రిగార్డింగే గత 3 నెలల్లో మనము ఒక 4 కేసులు రిపోర్ట్ చేసినాం. ఒక 2 కేజీల గాంజా సీజ్ చేసి 9 మందిని అరెస్ట్ చేసి కూడా జైలుకు పంపించినాం. అదే కాకుండా ఈ గాంజా వల్ల ఎవరైతే చేస్తున్నారో, ఈ గాంజా ఎవరైతే వాడుతున్నారో అందరికీ సంబంధించిన డాటా మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతుంది.
ఎవరు కూడా డ్రగ్స్ అమ్మినా, కొన్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా, పండించినా కూడా వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అసైన్మెంట్ భూములల్లా ఈ గాంజాయిని కల్టివేట్ చేస్తే ఆ అసైన్మెంట్ పట్టా వాళ్ళకి రద్దు చేసేసి ఆ గవర్నమెంటే ఆ భూమిని తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరైనా గాంజాకు సంబంధించిన అమ్ముతున్నారు, కొంటున్నారు, వాడుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు మా టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే మీ ఇన్ఫర్మేషన్ ని మేము సీక్రసీగా ఉంచుతాం. ఈ గాంజా వల్ల ఒక పర్సన్ సఫర్ కాడు, ఫస్ట్ ఆ పర్సన్ తోని ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఫ్యామిలీ తర్వాత అక్కడ ఉన్నటువంటి విలేజ్, విలేజ్ తర్వాత మొత్తం ఆ ఊరంతా కూడా మొత్తం సఫర్ అవుతారు. కాబట్టి ఈ గాంజా వల్ల యూత్ అంతా కూడా ఈరోజు పిల్లలే రేపటి భావి పౌరులు. కాబట్టి పిల్లలకు ఏం జరిగినా కూడా ఒక జనరేషన్ ఖరాబ్ అయిపోతే దేశ వ్యవస్థనే నష్టపోతుంది. కాబట్టి దీని గురించి గాంజా ఎవరు కూడా యూజ్ చేయకుండా ఉండాలని చెప్పేసి మీ పేరెంట్స్ కు మీరు అవేర్నెస్ కల్పిస్తారని ఒకసారి అందరు కూడా ఒక ప్రేయర్ చేపిస్తాం. అందరు చేతి ముందుకు చాపి ఆ ప్రేయర్ చదవాలా, ఓకేనా?